హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. ఈ విధంగా కేక్ చేయమని ఒక కస్టమర్ అయితే నాకు ఆర్డర్ ఇచ్చారండి. అయితే ఏం జరిగిందంటే నెక్స్ట్ క్లిప్పింగ్లో మీకు అర్థమవుతుంది. కేక్ ఈ విధంగా మొత్తం రెడీ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టమని మా పాపకి ఇస్తుంటే లైట్గా జారుతుందేమో అని డౌట్ వచ్చి చేయితో పట్టుకునేసరికి ఈ విధంగా అయితే మొత్తం డిస్టర్బ్ అయిపోయిందండి కేక్. చూడండి ఏ విధంగా అయిపోయిందో. అసలు ఇంకో అరగంటలో కస్టమర్ వస్తారు, కేక్ తీసుకెళ్తారు అన్న టైంలో ఈ విధంగా జరిగింది. యాక్చువల్గా నాకు ఆ రోజు ఆర్డర్స్ చాలా ఉన్నాయండి. వీళ్ళు ముందే చెప్పారు కానీ నాకే చేయడం పాసిబుల్ అవ్వలేదు. ఈ విధంగా అయితే కేక్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. ఏ విధంగా నేను దీన్ని మళ్ళీ సెట్ చేశాను అనేది తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, కంటిన్యూగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా అండి? చూడండి ఎట్లా అయిపోయిందో కేక్ అంతా. అయితే ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే కేక్ ఏమాత్రం డిస్టర్బ్ అవ్వలేదండి. పైన డిజైన్ తర్వాత ఆ టాపర్ ఉన్న ప్లేస్లో లైట్గా విరిగిపోయినట్టు అయిపోయింది, అంతే తప్ప లోపల కేక్ మాత్రం ఏ విధంగానూ డిస్టర్బ్ అవ్వలేదు. ఓకేనా అండి? ఇది ఫ్లేవర్ వచ్చేసి పైనాపిల్ కేక్ 1 kg అండి. ఇప్పుడు మీరు పూర్తి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అయితే ఈ విధంగా హైటెడ్ కేక్ చేసుకోవడానికి నేను ఏం చేశానో చూపిస్తున్నాను చూడండి. నా దగ్గర ఆల్రెడీ బేక్ చేసిన 8 ఇంచెస్ కేక్ ఉందండి. 8 ఇంచెస్ కేక్ అయితే ఫ్లాట్గా వస్తుందన్నమాట. వాళ్ళు చూపించిన డిజైన్ ఏమో హైటెడ్ కేక్ లాగా ఉంది కదండి. అందుకోసం అని నేను ఏం చేశానంటే అది 8 ఇంచెస్ కదా, నేను 7 ఇంచెస్ టిన్ తీసుకొని మార్కింగ్ పెట్టుకొని ఈ విధంగా అయితే కేక్ని కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకు అంటే మనకి ఇప్పుడు ఈ సైడ్ స్క్రాప్ చేసింది ఉంది కదండి, అది మధ్యలో ఒక లేయర్కి వాడేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే మనకి కేక్ వచ్చేసి హైటెడ్గా అవుతుంది. అది ఏ విధంగా అనేది చూపిస్తున్నాను చూడండి. మీరు రోజు ఈ వీడియోస్ ఫాలో అయితే మీకు కొత్త కొత్త టిప్స్, ఐడియాస్ అయితే అర్థమవుతాయండి. ఓకేనా? ఈ విధంగా ఇదైతే 7 ఇంచెస్ కేక్ అనమాట. 7 ఇంచెస్ టిన్లో చేసుకోవచ్చు కదా అని అడగొచ్చు ఎవరైనా. 7 ఇంచెస్ టిన్లో అయితే హైట్ అయితే రాదండి. నా దగ్గరున్న టిన్ వచ్చేసి ఫ్లాట్గానే అవుతుంది, హైట్ అయితే రాదు. మళ్ళీ 2 టైమ్స్ బేక్ చేసుకోవాలన్నమాట. అందుకోసమని ఈ విధంగా అయితే నేను అడ్జస్ట్ చేశాను చూడండి. ఫస్ట్ అయితే లైట్గా క్రీమ్ అప్లై చేసుకొని బోర్డు మీద బేస్ అయితే పెట్టేసుకున్నానండి ఒక లేయరు. తర్వాత షుగర్ సిరప్తో ఈ విధంగా సోకింగ్ చేసుకుంటున్నాను బ్రష్తోన. షుగర్ సిరప్ వచ్చేసి 1:2 రేషియోలో చేసుకోవాలండి. అంటే 1 పార్ట్ షుగర్, 2 పార్ట్స్ వాటర్. ఓకేనా? Just water and sugar mix చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి స్టవ్ మీద పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ విధంగా అయితే విప్పింగ్ క్రీమ్ ఒక లేయర్ అప్లై చేసుకొని తర్వాత పైనాపిల్ క్రష్ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇప్పుడు సెకండ్ లేయర్కి వచ్చేసి మనం ఇంతకుముందు కట్ చేసుకున్న పీసులు ఉన్నాయి కదండి, అది ఏ విధంగా అరేంజ్ చేస్తాననేది చూడండి. ఓకేనా?
కేక్ మొత్తం రెడీ అయిన తర్వాత ఆ విధంగా జరగడం అయితే ఒక రకంగా హెల్ప్ అయిందని, అంటే ఒక రకంగా కొత్త ట్రిక్ తెలుసుకున్నాను అనుకోవాలో. కస్టమర్ వస్తారనే టెన్షన్లో అసలు చాలా చాలా వర్రీ అయిపోయానండి. కాకపోతే కస్టమర్ అయితే చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. కేక్ టేస్ట్ చాలా బాగుందని అయితే ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఓకేనా? ఈ విధంగా నేను పీసెస్ ఉన్నాయి కదండి, అడ్జస్ట్ చేశాను. ఇంకా ఏమైనా లైట్గా పడుతుందేమో అని ఆ మధ్యలో పెట్టడానికి ట్రై చేశాను, కానీ అవసరం లేదనిపించిందండి. ఓకేనా? ఈ విధంగా రౌండ్ షేప్కి వచ్చే విధంగా ఆ సైడ్స్ కట్ చేసినవన్నీ ఒక లేయర్ కింద అరేంజ్ చేసుకొని దాని మీద కూడా షుగర్ సిరప్ అప్లై చేసి మళ్ళీ ఒక layer whipping cream, pineapple crush అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం చేసుకొని క్రమ్ కోట్ చేసుకొని నేనైతే ఈ కేక్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇదంతా కేక్ ట్రాజడీ జరగకముందు, అంటే ప్రశాంతంగా చేసుకున్నాను ఈ కేక్ అంతా. మళ్ళీ ఇదే ప్రాసెస్, అంటే కేక్ డిస్టర్బ్ అవ్వలేదు, కాకపోతే డిజైన్ మాత్రం మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ క్రీమ్ అంతా కలుపుకొని చేయాల్సి వచ్చింది. మరి ఆ క్రీమ్ ఏం చేశారండి, అంత డిస్టర్బ్ అయిన క్రీమ్ని అది వేస్ట్ అయిపోయినట్టేనా అంటే అది ఏం చేశానో కూడా మీరు లాస్ట్ వరకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూస్తూ ఉండండి నేను ఏం చేశాను. ఓకేనా? ఈ పిక్చర్ అయితే కస్టమర్ పెట్టి ఈ విధంగా కావాలని అయితే అడిగారండి. అయితే కింద డార్క్ పింక్ ఉంది కదండి, ఆ కలర్ నా దగ్గర లేదనమాట. బేబీ పింక్ కలరే ఉంది. అది ఎంత ఎక్కువ యాడ్ చేసినా కూడా మనకైతే డార్క్ పింక్ కలర్ అయితే రాదు. అందుకోసమని స్ప్రే చేద్దామని చూశాను, కానీ మీకు చూపిస్తాను చూడండి, ఎగ్జాక్ట్ కలర్ అయితే రాలేదు. నేనైతే ఇంకా ఏం చేశానంటే ఇందులోనే ఇప్పుడు first layer thick pink, second layer వచ్చేసి లైట్ పింక్ ఉంది కదా, దీంట్లోనే కొంచెం క్రీమ్ యాడ్ చేసుకుని లైట్ పింక్ అయితే తీసుకున్నాను అనమాట. కస్టమర్ అయితే మంచిగానే ఉందన్నారు, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ వాళ్ళు పెట్టిన పిక్చర్ ప్రకారమే చేస్తే మనకు ఒక సాటిస్ఫాక్షన్ కదండి. ఇది వచ్చేసి N1 నాజిల్తో ఈ విధంగా రోజెట్స్ అయితే ఇచ్చేసాను. తర్వాత ఇప్పుడు ఈ మిగిలిపోయిన క్రీమ్లోనే మళ్ళీ వైట్ విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకొని కొంచెం లైట్ షేడ్కి వచ్చే మాదిరిగా అయితే కలుపుకున్నాను అనమాట. అర్థమవుతుందా అండి మీకు? ఓకేనా? తర్వాత ఇప్పుడు చూడండి లైట్ పింక్ వచ్చింది. అదే పింక్ కలర్లో మళ్ళీ విప్పింగ్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను అంతే. మళ్ళీ నేను ఎలాంటి కలర్ అయితే యాడ్ చేయలేదు క్రీమ్లో. ఓకేనా అండి? మళ్ళీ రోజెట్స్ అయితే ఇచ్చేసాను. చూడండి ఇక్కడ సైడ్ స్ప్రే చేశాను, కానీ నాకు అంత సాటిస్ఫైడ్గా అనిపించలేదన్నమాట. మళ్ళీ అంతా డిస్టర్బ్ అవుతున్నట్టుగా అనిపించింది. యాక్చువల్గా ఈ క్రీమ్ కలుపుకోవడానికి ఉన్న కలర్ అంతా వాడేశాను. మళ్ళీ ఇదే కేక్ చేయాల్సి వచ్చేసరికి నా దగ్గర లిక్విడ్ కలర్ ఉంది కానీ జెల్ కలర్ అయితే అయిపోయిందండి. అప్పుడు మళ్ళీ లిక్విడ్ కలర్తోనే మేనేజ్ చేసి ఎలాగో అలాగైతే కేక్ అయితే ఫినిష్ చేసేసాను. చూడండి, ఈ విధంగా వేసాను. తర్వాత పీచ్ కలర్ కోసం కొద్దిగా పింక్ అండ్ ఎల్లో కలర్ కలుపుకుంటే మనకైతే ఈ పీచ్ కలర్ వస్తుందండి. ఓకేనా అండి? ఈ విధంగా రోజెట్స్ అయితే ఇచ్చేసుకోవాలి. చాలా ఈజీగానే అనిపిస్తుంది కానీ ఈ క్రీమ్ కలుపుకోవడమే కొంచెం పనండి. ఈ విప్పింగ్ క్రీమ్తో కలర్స్ కలుపుకోవడం అంటే అదొక పెద్ద ప్రహసనం. ఎందుకంటే కేక్స్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎందుకంటే క్రీమ్ మెల్ట్ అయిపోతుంది, లిక్విడ్ కలర్ యాడ్ చేస్తే లూజ్ అవుతుంటుంది. ఓకేనా అండి? మళ్ళీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత మధ్యలో ఈ విధంగా నేనైతే మళ్ళీ ఇప్పుడు పైన హాఫ్ వైట్ కలర్తో ఉన్న రోజెట్స్ అయితే ఇస్తానండి. అందుకోసమని ఫినిషింగ్ లాగా ముందైతే దీన్ని స్ప్రెడ్ చేసేసుకొని ఫైనల్ మళ్ళీ బార్డర్ లాగా హాఫ్ వైట్ రోజెట్స్ ఇస్తే అయిపోతుందని ఈ విధంగా అయితే చేశానండి. రఫ్ వేవీ స్ట్రక్చర్ లాగా ఈ విధంగా స్పూన్తోనే అనేసానండి. ఒక్కోసారి ఇలా రఫ్గా ఉన్న ఫినిషింగ్ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. నీట్గా ఐసింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎవరికైనా కొత్తగా బిగినర్స్ చేస్తుంటే మాత్రం ఈ విధంగా ట్రిక్ అయితే ఫాలో అవ్వచ్చు. స్క్రాపర్ లేకుంటే స్పూన్తో అయినా మనం ఫినిషింగ్ ఇవ్వచ్చు అనమాట. చెప్పాను కదండి హాఫ్ వైట్ అని, ఇది మాత్రం సపరేట్గా కలుపుకున్నానండి. ఆ పీచ్ కలర్ కోసం మాత్రం సెకండ్ లేయర్ పింక్ కలర్లోనే కొద్దిగా ఎల్లో యాడ్ చేసుకున్నాను అనమాట. అప్పుడు ఆ పీచ్ కలర్ వచ్చేసింది. ఓకేనా? తర్వాత ఇది హాఫ్ వైట్ అనమాట. ఈ విధంగా అయితే మొత్తం కేక్ ఫినిషింగ్ అయితే ఇచ్చుకున్నాను. చూడండి ఎంత బాగా అనిపించిందో ఫినిషింగ్ చూసాక చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది. తర్వాత టాపర్ అరేంజ్ చేశాక ఇంకా గ్రాండ్ లుక్ వచ్చింది. ఓకేనా అండి? ఈ విధంగా బర్త్డే టాపర్ పెట్టాక చాలా మంచిగా అనిపించింది. అనుకున్నామో లేదో 5 నిమిషాల్లో ట్రాజెడీ అయితే జరిగిపోయింది. అది ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. కేక్ అయితే మీకు చూపించిన విధంగా డ్యామేజ్ అయిపోయింది. ఆ డ్యామేజ్ని మళ్ళీ రిపేర్ చేయడానికి నాకు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువనే పట్టిందండి. మళ్ళీ ఎందుకంటే ఇవన్నీ క్రీమ్స్ అని నేను చెప్పాను కదండి, ఫస్ట్ డార్క్ తర్వాత లైట్, మళ్ళీ ప్రాసెస్ అంతా స్టార్టింగ్ నుంచి చేసుకుంటూ రావాల్సి వచ్చింది. చూడండి ఏం జరిగిందో. ఈ విధంగా అయితే మొత్తం డ్యామేజ్ అయిపోయింది. చూడండి కేక్ ఏం డిస్టర్బ్ అవ్వలేదు కానీ డిజైన్ అంతా డిస్టర్బ్ అయిపోయింది. మధ్యలో ఒక కట్ చేసిన విధంగా అయిపోయింది అనమాట కేక్. అదంతా మళ్ళీ క్లీన్ చేసేసుకొని పైనంతా నీట్గా అనేసుకొని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. చూసారా, ఇంతకుముందు పింక్ కన్నా ఇది కొంచెం లైట్ అయిపోయింది. ఎందుకంటే నా దగ్గర ఆ జెల్ లిక్విడ్ కలర్ అయిపోయింది, లిక్విడ్ కలర్ వేయాల్సి వచ్చింది అనమాట. జెల్ కలర్ అయిపోయింది, లిక్విడ్ కలర్ యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఈ విధంగా మళ్ళీ లైట్గా అనిపించి ఈసారి మాత్రం మళ్ళీ స్ప్రే చేశానులేండి, ఎందుకంటే కొంచెమన్నా డార్కర్ షేడ్ వస్తుందని.
ఓకేనా? ఇప్పుడు స్ప్రే చేయడం కూడా, స్ప్రే చేసిన తర్వాత ఏమాత్రం థిక్నెస్ వచ్చిందో ఒకసారి మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. చూడండి కేక్ అంతా ఎలా అయిపోయిందో. కాకపోతే మొత్తం అయిపోయాక మాత్రం అసలు ఇలా జరిగింది అన్న విధంగా అయితే లేదు. చూస్తున్నారా, మీకు ఇప్పుడు స్ప్రే చల్లడం వల్ల ఇంతకుముందు వచ్చిన కలర్ అయితే వచ్చింది. అర్థమవుతుందా మీకు? స్టార్టింగ్ దానికి స్ప్రే చేస్తే అంత మంచిగా అనిపించలేదు, కానీ ఇప్పుడు ఇది ఏంటంటే ఆల్రెడీ లైట్ కలర్ ఉంది కదండి, కొంచెం డార్క్ కలర్ చేయడానికైతే ఈ విధంగా స్ప్రే చేశాను అనమాట. ఓకేనా? ఏదో ఒక ట్రిక్ ఉపాయం అయితే మైండ్లో ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. మనం ఎప్పుడూ ఒకే విధంగా ఆలోచిస్తే మాత్రం చేయలేమండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా అరే ప్రాబ్లం వచ్చింది ఏం చేయాలి ఏం చేయాలి అనుకోకుండా మన బుర్రకు పని చెప్పాలి అంతే. ముందు కంగారు పడొద్దండి, కంగారు పడొద్దు, టెన్షన్ పడొద్దు. ఏదవుతే అది అవుతుందని కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే, మెయిన్ ఆ టైంలో ఆలోచించాల్సింది ప్రశాంతంగా ఆలోచిస్తే అర్థమవుతుంది మనకు నెక్స్ట్ ఏం చేయాలో. తర్వాత మళ్ళీ ఫినిషింగ్ చేశాక ఈ విధంగా అయితే కేక్ చేశాను. దాని నుంచి తీసిన క్రీమ్ని మాత్రం ఈ విధంగా నెక్స్ట్ డాల్ కేక్కి యూజ్ చేశాను. ఈ డాల్ కేక్ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పెడతానులేండి, ఫుల్ వీడియో అయితే మీకు అందులో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఈరోజుకి ఇదేనండి. బాయ్.